హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చికెన్ దమ్ బిర్యానీ తయారు చేయ విధానం మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియో ద్వారా. మొదటగా మనకు 1 కేజీ చికెన్ తీసుకున్నాము. ఆ కేజీ చికెన్ను చిన్న రంధ్రాలు ఉన్న పాత్రలో తీసుకోవడం ద్వారా మనకు కడిగిన చికెన్ వాటర్ అంతా కింద పోవడం జరుగుతుంది. నీళ్ళు అనేది పాత్రలో మిగలకుండా ఉంటాయి. తర్వాత తగిన ఉల్లిపాయలు తీసి ముక్కలు ముక్కలుగా కత్తిరించుకొని బాగా వేగేదాకా వేయించుకోవాలి. మీరు చూస్తున్న వీడియో ఉల్లిపాయలు వేయించడం చూస్తున్నాం కాబట్టి ఎట్లా వేస్తామో చూసారా, అట్లా బాగా వేయించుకోవాలి. బాగా అటు ఇటు గరిటెతో అటు ఇటు పాత్రలో అట్లా తిరగబెట్టాలి. తిరగబెట్టిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాలి. చూసారు కదా ఎట్లా వేగాయో, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. బాగా ముక్క ఏ ఉల్లిపాయ కూడా ముక్క మిస్ అవ్వకుండా బాగా శుభ్రంగా వేయించుకున్న తర్వాత వేయించుకున్న ఉల్లిపాయలను అంతా తీసుకొని ఒక పక్క పాత్రలో ఉంచుకోవాలి. తర్వాత చికెన్ ముక్కలు మనం బిర్యానీ చేయాలనుకుంటున్నాం పాత్రలో పరిశుభ్రంగా పాత్రను పరిశుభ్రపరచుకొని దాంట్లో చికెన్ ముక్కలు అంతా పీసుగా చేసి ఉంచుకొని మొదటగా ఉప్పు మిశ్రమాన్ని కలపాలి. ఉప్పు మిశ్రమాన్ని ముక్కలకంతా అన్ని ముక్కలకి కలిగేటట్టుగా దాని మీద చల్లాలి. చల్లిన తర్వాత పసుపు మిశ్రమాన్ని మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. పసుపు కూడా తగిన మోతాదులో తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పసుపు ఎక్కువైనా కానీ మనకి పదార్థం అనేది రుచి చెడిపోతుంది. తర్వాత కారం తగిన మోతాదులో వేసుకోవాలి ఫ్రెండ్స్. అది మీ మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ మోతాదు తీసుకోవాలి, లేదు లైట్గా కావాలి పిల్లలు అంత తినగలరు, కారం తక్కువ తినగలరు తక్కువ మోతాదులో తీసుకోవాలి. చూసారు కదా పీసుల మీద ఇట్లా కారం ఉప్పు అంతా ఎట్లా మిక్స్ అయ్యిందో ఆ విధంగా అంత ముక్కలకు అన్ని ముక్కలకు అంటేట్టుగా మేము ఉప్పు కారం మిశ్రమం పడేటట్లు చూసుకోవాలి. తర్వాత పెరుగు, వేయించిన ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర మిశ్రమాన్ని పాత్ర మొత్తం ముక్కల మీద చల్లుకోవాలి. తగిన మోతాదులో బాగా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని కొత్తిమీర ముక్కల్ని చికెన్ ముక్కల పైన కలపాలి. అంటే ఇవంతా వేసేసరికి బిర్యానీ. తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించి, ఇందాక చెప్పాం కదా, వేయించిన ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం. వాటిని ఇప్పుడు ఈ మిశ్రమంలో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చూసారు కదా ఫ్రెండ్స్, మనకు ఉప్పు, కారం, పెరుగు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఈ మిశ్రమాలంతా ఆ పాత్రలో వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీకి సంబంధించిన బిర్యానీ మసాలాలు, బిర్యానీ మసాలా పెట్టుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, బిర్యానీ సెట్ ప్యాకెట్ అయినా మీరు బయట షాపులలో దొరుకుతుంది. ఆ ప్యాకెట్లో ఉన్నటువంటి మిశ్రమాలంతా మనం ఎంత మోతాదు అయితే చేయగలుగుతున్నాం, 500 గ్రాముల, 1000 గ్రాముల అట్లా మోతాదు తగ్గట్టు మనం ప్యాకెట్లు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అది మీ మీ చేసుకునే తీరును బట్టి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మేమైతే కేజీ మిశ్రమాన్ని తయారు చేయడం జరిగింది మన యూట్యూబ్ వ్యూవర్స్ కోసం. ఈ కేజీ మిశ్రమానికి మేము ఒక 30 రూపీస్ బిర్యానీ సెట్ ప్యాకెట్ని యూస్ చేయడం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ మిశ్రమం అంటే బిర్యానీ ఆకులు కానీ, లవంగం, పట్ట మొత్తం మిశ్రమాన్ని వేసాము. ఈ మొత్తం మిశ్రమాన్ని వేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి అన్ని ఐటెంలు కానీ, లవంగం ముక్క కానీ, చెక్క కానీ, దాల్చిన చెక్క కానీ, బిర్యానీ ఆకు కానీ, లెమన్ సాల్ట్ కానీ, మొత్తం బిర్యానీ ఫ్లేవర్, మనకు ఫ్లేవర్ అంతా ఆ ప్యాకెట్లోనే ఉంటుంది. దాన్ని యూస్ చేసుకున్న ఆ సామాగ్రిని అంతా మనం ఇప్పుడు ఈ పాత్రలో మిక్స్ చేయడం జరిగింది. మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మోతాదులో చూసాగా లెమన్ సాల్ట్ కూడా వేసాం. మొత్తం మిశ్రమం మనం తయారు చేయడం అన్ని వస్తువులు ఇముడ్చుకున్న తర్వాత మిశ్రమం అనేది కలిగి పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఐటెం, లవంగం, దాల్చిన చెక్క అన్ని ఐటెంలు పాత్రలో మిక్స్ చేయడం జరుగుతూ ఉంది.
చూసారు కదా ఎంత పెద్ద పాత్ర, మనకి ఎంత వెడల్పుగా ఉంటే మనకి బిర్యానీ అనేది అంత కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే రైస్ మిక్స్ చేసుకోవడం కానీ, లేకపోతే ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకోవడానికి కానీ ఏదైనా ఫ్రీగా ఉంటుంది. చిన్న పాత్ర తీసుకుంటే అది కింద పోవడం, ఖాళీ చాలకుండా రావడం అట్లా. చూడండి, చివరిగా పెరుగు మిశ్రమాన్ని మిక్స్ చేయడం జరుగుతూ ఉంది. పెరుగు మిశ్రమం మిక్స్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని కలియదిప్పాలన్నమాట. మొత్తం మిశ్రమం కలియదిప్పడం వల్ల అది మసాలా అనేది మాంసపు ముక్కలకి అంటుకుంటుంది. ఆ అంటుకుంటేనే ఆ ముక్క అనేది ఆ రుచికరం అనేది వస్తుంది. లేకపోతే మాంసం మాంసంగానే ఉంటుంది, ఇది మసాలా మసాలా విడివిడిగా ఉన్నప్పుడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం వేసిన మిశ్రమాన్ని అంతా పాత్రలో ఎట్లా వేస్తుందో ముక్కకు అనేది బాగా అంటుకోవాలన్నమాట. మిశ్రమం అంతా, ఆ మిశ్రమం అంతా మాంసం ముక్కకు అంటుకుంటేనే ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుంది. రైస్ అనేది అది యాజ్ యూజువల్. మన మాంసం ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకోవడంలో మన బిర్యానీ ఒక తయారీ అనేది మన పనితనం అనేది తెలుస్తుంది. చాలామంది అబ్బా మేము చేసాము బిర్యానీ ఉప్పు తక్కువ అది తక్కువ అనేది ఈ మిశ్రమం మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఈ మిశ్రమం అనేది మనం ఎంత మోతాదులో అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్లు తీసుకొని మిక్స్ చేసి చూసారు కదా, మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఎట్లా వచ్చింది. దీని ఒక సమ్ టైం అంటే మీ మీ టైంని బట్టి హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ, అంటే మీ టైం ఇప్పుడు రెడీమేడ్గా వెంట వెంటనే చేసుకోవాలన్నప్పుడు ఒక 5 నిమిషాలు హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకుంటారు. బాగా టైం ఉన్న వాళ్ళు బిఫోర్ ఒక 3 అవర్స్ 4 అవర్స్ అట్లా పెట్టుకుంటారు. చూసారు కదా రుచికరమైన బిర్యానీ ఎట్లా ఉందో, చూస్తూ ఉంటేనే నోరు లొట్టలేసుకొని తినాలనిపిస్తుంది. ఈ ఘనతంతా మా చంద్రకళ ఒక్కతే. Whole credit goes to Mrs Chandrakala. తను ఒక్కతే శ్రమించి ఈ తయారీ విధానం మనలాగా ఎంతోమంది తెలియకుండా ఉంటారు, నేర్చుకుంటారని ఒక ఉద్దేశంతో సహృదయంతో తను ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేసి పాపం ఈ వీడియో చేసింది. మీరంతా కూడా పెద్ద మనసు చేసుకొని వీడియో చూసి మీ ఆశీర్వాదాలు, మీ వ్యూస్, లైక్ రూపంలో అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Vijaya Bhaskar. ఇది తర్వాత రైతా అండి. రైతా అనేది మామూలుగా ఇది చేసుకుంటారు, అది లేక రైతా అయితే బెస్ట్. రైతా చూసారు కదా, మీకు ఒకేసారి ఉల్లిపాయలు అనేది బౌలుడు కట్ చేసుకోకుండా దీన్ని సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఆ ఫైనల్గా రైతా. Please watch, like, share, subscribe. Thanks for watching.